శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన 23వ భేతాళ కథ తిండికి తిమ్మరాజు. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా మౌనంగా సంపద సాధించే లక్ష్యం వైపు సాగాడు. అప్పటిదాకా ఆ డబ్బులు కట్టలో ఉన్న బేతాళుడు బయటికి వచ్చి విక్రమార్కుడితో మాట్లాడడం మొదలుపెట్టాడు. రాజా, మనము డబ్బుని రెండు రకాలుగా ఖర్చు పెడుతుంటాం. ఒకటి మనకి లాభాన్ని కలిగించే పొదుపు, పెట్టుబడి అయితే, రెండవది మనకి నష్టాన్ని కలిగించే ఖర్చు. మన చేతిలో నుంచి వెళ్ళిపోయే డబ్బులో అత్యధిక నష్టాన్ని ఇచ్చేది ఏదో తెలుసుకోవాలంటే నేను చెప్పబోయే కథ వినాలి అంటూ కథను ప్రారంభించాడు. చాలా కాలం క్రితం ఒక ఊరిలో తిమ్మరాజు అని ఒక తిండిపోతూ ఉండేవాడు. అతను పుట్టినప్పటి నుంచి అతని తల్లిదండ్రుల ఆస్తి తరగటం మొదలయ్యింది. 3 తరాలు కూర్చొని తింటే తరగని ఆస్తి తిమ్మరాజు 30 సంవత్సరాలలో నిలబడే కరిగించేశాడు. ఆ దిగులుతోనే నెల రోజులు మంచాన పడి చనిపోయారు. ఇక మన తిమ్మరాజుకి అడ్డు ఆపు లేకపోవటంతో ఇల్లు, వాకిలి, గొడ్లు అన్నీ అమ్ముకున్నాడు. ఆ డబ్బు మొత్తం కలిపి ఒక నెల రోజులు కాలం గడిపాడు. ఆ తరువాత ఊరి మీద పడ్డాడు. దొరికిన చోట దొరికినట్టు పండ్లు, పలహారాలు, చిరుతిండ్లు, పెండుతిండ్లే కాక పసిపిల్లల పాల సీసాలు, ముసలివాళ్ల మందుల సీసాలు కూడా బ్రతకనివ్వటం లేదు. దాంతో విసిగిపోయిన జనం వాడిని అడవికి తీసుకెళ్ళి వదిలిపెట్టారు. అక్కడ అనుకోని పరిస్థితుల్లో ఒకరోజు తిమ్మరాజుకి ఒక మహర్షి కనపడ్డాడు. ఆయన దివ్య దృష్టితో సమస్తం తెలుసుకొని, నాయన, నీ సమస్య నాకు అర్థమైంది. దీనికి పరిష్కారం ఒకటే. వెంటనే నీ కులదైవాన్ని ప్రార్థిస్తూ తపస్సు ప్రారంభించు. ఆయనే నీకు దారి చూపగలడు అని తిమ్మరాజుని తపస్సుకి కూర్చోబెట్టాడు. తిమ్మరాజు తపస్సు చేసుకుంటూ మధ్య మధ్యలో చెట్లెక్కి కాయలు పండ్లు తింటూ కొంతకాలం గడిపాడు. చివరికి తిమ్మరాజు చేసిన తపస్సుకు మెచ్చి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాయన, ఏమి నీ కోరిక అన్నాడు. స్వామి, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏం కావాలంటే అది, ఎంత కావాలంటే అంత తిండి దొరకాలి అన్నాడు. దేవుడు నవ్వి తదాస్తు అని మాయమయ్యాడు. తరువాత మొదలయ్యింది మనవాడి తిండి మీద దాడి. మామూలు తినేదానికన్నా రెండింతలు మూడింతలు తినడం మొదలుపెట్టాడు. ఎప్పుడో ఒకసారి మాత్రం ఉపవాసం ప్రయత్నించాడు. తలుచుకున్న తిండి ముందుకు వచ్చి పడే శక్తి ఉంటే ఎలా ఆపుకోగలడు? ఉపవాసాలు ఉపసంహరించాడు. దాంతో ఆకలి రెట్టింపై మానేసిన దానికి రెండింతలు తినడం మొదలుపెట్టాడు. అలా తింటూ తింటూ ఉండగా 5 ఏళ్లు గడిచిపోయాయి. ఆ రోజు ఉదయం నిద్రలేస్తూనే పెసరట్టో ఉప్మా కోరాడు తిమ్మరాజు. అట్టు రాలేదు సరికదా దేవుడు ప్రత్యక్షమై నీ ఆయుష్ తీరింది, ఇక నాతో పద నాయనా అన్నాడు. అదేమిటి, నేను 80 ఏళ్ళు బతుకుతానని నా జాతకంలో ఉందే అని అనుమానపడ్డాడు తిమ్మరాజు. ఆ మాట నిజమే నాయనా, కానీ నీ జాతకం తిరగబడింది, ఇక నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టక తప్పదు అంటూ తనతో తన లోకానికి తీసుకెళ్లాడు దేవుడు. బేతాళుడు కథని ఇక్కడి వరకు ఆపి, రాజా, నిక్షేపంలా బతుకుతున్న తిమ్మరాజుని దేవుడు ఎందుకు తీసుకెళ్లాడు? తిమ్మరాజు చేసిన తప్పు ఏమిటి? ఇందులో ఆర్థిక రహస్యం ఏమైనా ఉందా? ఈ ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానం తెలిసి చెప్పకపోయావో నిన్ను తీసుకెళ్లే దేవుడు కూడా దిగివస్తాడు అంటూ భయంకరమైన హెచ్చరిక చేశాడు. విక్రమార్కుడు బేతాళ ప్రశ్నలు విని కాస్త ఆలోచనలో పడ్డాడు. అసలు రహస్యం బోధపడ్డాక కథలో సారాన్ని ఈ విధంగా చెప్పసాగాడు. భక్త తిమ్మరాజు, నువ్వు ఎంత తిన్నా అందులోనే సర్దుకోవాలి. ప్రస్తుతం నీ జోరుకి ఇప్పటికే 10 సంవత్సరాల లోటు పడిపోయింది అన్నాడు. బేతాళ, ప్రతి గింజపైన తినేవాడి పేరు రాసుంటుందని వినలేదా? ఆ రకంగా ప్రతి మనిషికి ఇన్ని టన్నులని తిండి ముందే రాసిపెట్టి ఉంటుంది. అంటే ఏ మనిషి భూమి మీద ఎంతకాలం బతుకుతాడో అంతకు సరిపోయే తిండి ఈ భూమి మీదే ఉందన్నమాట. ఎప్పుడైతే ఆ ఆహారం అయిపోతుందో ఆ రోజు ఆ మనిషి ఈ భూమిని వదిలి వెళ్ళిపోవాలి. అందుకే మన వాళ్ళు నూకలు చెల్లిపోయాయి అంటుంటారు. తిమ్మరాజు విషయంలో అదే జరిగింది. ఏ రోజు భోజనం ఆ రోజు చేయకుండా రేపటి భోజనాన్ని ఆ తర్వాత రోజు భోజనాన్ని కూడా తెప్పించుకొని తినసాగాడు. అంటే భవిష్యత్తులో తినాల్సిన భోజనం ఈరోజే తినేస్తున్నాడు. అందువల్ల అతని వాటా భోజనం అయిపోయి ఇక తినడానికి ఏమీ లేని పరిస్థితి అంత త్వరగా వచ్చింది. తినడానికి ఏమీ మిగల్లేదు కాబట్టి దేవుడు వచ్చి తనతో తీసుకెళ్ళాడు. దీనిని మన ఆర్థిక వ్యవహారాలకు అన్వయించి చూద్దాం. తిమ్మరాజుకు ఇచ్చిన వరం క్రెడిట్ కార్డు లాంటిది అనుకోవచ్చు, లేదంటే పర్సనల్ లోన్ అనుకోవచ్చు. ఈ అప్పుల్లో వాడుకోవడానికి చేతిలోకి వచ్చే డబ్బు ఒక్కసారిగా వస్తుంది. కానీ కట్టాల్సిన డబ్బు నెల నెలా బకాయిల రూపంలో వస్తుంది. ఆ బకాయిలని ఆయన నెలల జీతంలో నుంచి కట్టాలి. అంటే రేపు రాబోయే సంపాదనని ఈరోజు ఖర్చు పెట్టించిందే క్రెడిట్ కార్డు లేదా పర్సనల్ లోను లేదా మరో రకం అప్పు.
ఈరోజు ఒక క్రెడిట్ కార్డు స్వైప్ చేయడం ద్వారా పెట్టిన ఖర్చుకి చెల్లింపు వచ్చే నెలలో చేయాలి. అంటే వచ్చే నెలలో వచ్చే జీతానికి తగ్గ ఖర్చు ఇప్పుడే పెడుతున్నావన్నమాట. ఇలా వచ్చే నెల జీతాన్ని ఇప్పుడే ఖర్చు పెడితే వచ్చే నెల మరింత కష్టమై మరో అప్పు చేయాల్సి వస్తుంది. ఆ అప్పుకు కట్టాల్సిన వడ్డీ ఖర్చు రూపంలో మరో నెలలోకి వెళ్తుంది. ఇలా అప్పుల ఊబిలో ఇరుక్కుపోయిన మనిషి మన కథలో తిమ్మరాజు లాగా కోలుకోలేని పరిస్థితిలోకి జారిపోతారు. అందువల్ల అప్పు చేసే ముందు నెల నెల ఎంత వడ్డీ అసలు రూపంలో ఎంత ఖర్చు పెట్టగలం అని ఆచితూచి అడుగేయాలి. మనం ఇంతకాలం చెప్పుకుంటున్న ఖర్చుల్లో అతి ముఖ్యమైనది అప్పులు తీర్చేందుకు కట్టే వడ్డీ. అసలు ఎంత అప్పును నేను భరించగలను అన్న కనీసం అవగాహన అవసరం. ఇది లేకపోతే ఆర్థిక ప్రణాళికలు తలకిందులు అవుతాయి. సాధించాల్సిన సంపద తీరాలు దూరం అవుతాయి. అందుకే ఖర్చులను నియంత్రించుకోవాలని నిర్ణయించుకున్న తర్వాత మొదటగా దృష్టి సారించుకోవలసినది అప్పులు, వడ్డీలపైన. ఏ నెల అయినా జీతంలో 40% మించి వడ్డీలకు ఖర్చయిపోకుండా చూసుకోవాలి. నిజానికి 40 కూడా ఎక్కువే, కానీ 40% జీతం వడ్డీలకు వెళ్ళినా ఇబ్బంది తక్కువగా ఉంటుందని మాత్రం అలా చెప్పబడింది. సంపద సాధించాలన్న లక్ష్యం ఉన్నవాళ్ళు అంతకన్నా తక్కువ డబ్బుని వడ్డీ రూపంలో ఖర్చు చేస్తారు. అయితే మరో విషయం ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. అప్పులు అన్నీ చెడ్డవి కాదు. ఉదాహరణకు క్రెడిట్ కార్డులను తీసుకుందాం. ఏ అప్పైనా తీసుకున్న రోజు నుంచే వడ్డీ ప్రారంభమవుతుంది. కానీ క్రెడిట్ కార్డులో గరిష్టంగా 40 నుంచి 50 రోజుల దాకా వడ్డీ మొదలవ్వదు. అంటే వడ్డీ లేని అప్పు 50 రోజుల పాటు వాడుకోవచ్చు. ఆ తరువాత సాలిన 24 నుంచి 36% వరకు వడ్డీ పడుతుంది. వడ్డీ లేని కాలం క్రెడిట్ కార్డు కంపెనీల వాళ్ళు వేసే ఎర్రలాంటిది. తెలివిగా వాడుకుంటే ఉపయోగమే, కానీ గడువు దాటిందా అదో పెద్ద అగాధం. అందువల్ల ఎంతో ఆర్థిక నిబద్ధత, నియంత్రణ ఉంటే తప్ప వీటి జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమం. ఇవి కాక ఇంటి రుణాలు, పంట రుణాలు, వ్యాపార రుణాలు ఇలాంటివి ఎన్నో బ్యాంకులు అందిస్తుంటాయి. వీటిలో కొన్ని అవసరం కూడా. ఉదాహరణకు ఒక సామాన్య కుటుంబీకుడు ఇంటి రుణం లేకుండా ఇల్లు కట్టడం దాదాపు అసాధ్యం. ఇది పూర్తిగా ఆవశ్యకం కాకపోయినా కొంతవరకు సమంజసమైన అప్పుగానే పరిగణించవచ్చు. వీటి గురించి మరింత వివరంగా మళ్ళీ మాట్లాడుకుందాం.
విక్రమార్కుడి సమాధానం విన్న బేతాళుడు అతని ఆర్థిక పరిజ్ఞానానికి సంతోషించి అక్కడి నుంచి మాయమై విక్రమార్కుణ్ణి క్రెడిట్ కార్డు అప్పుల నుంచి తప్పించే ప్రయత్నం మొదలుపెట్టాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పిన 23వ ఆర్థిక పాఠం: అప్పులు అంటేనే రాబోయే సంపాదనను ఖర్చు పెట్టేందుకు సాధనాలు. ఈరోజు అప్పు చేస్తే రేపటి సంపాదన ఖర్చయిపోయినట్లే. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.